నిర్మాణం చేపట్టిన ఒక ఇంట్లో నివసించడం వల్ల తల్లిదండ్రులు, పూర్వీకుల, గురుదేవుల ఆశీర్వాదం లభించి అమితమైన ధన ప్రాప్తి కలగాలంటే, సమాజంలో విశ్వాసం, గౌరవం దక్కాలంటే ఆ ఇంట్లో పిత్ర అనేటువంటి దేవతాస్థానం వాస్తు నియమానుసారంగా నిర్మించబడి ఉండాలి. నిర్మాణం చేపట్టిన ఒక ఇంట్లో నివసించడం వల్ల తల్లిదండ్రులు, పూర్వీకుల, గురుదేవుల ఆశీర్వాదం లభించి అమితమైన ధన ప్రాప్తి కలగాలంటే, సమాజంలో విశ్వాసం, గౌరవం దక్కాలంటే ఆ ఇంట్లో పిత్ర అనేటువంటి దేవతాస్థానం వాస్తు నియమానుసారంగా నిర్మించబడి ఉండాలి. వాస్తు నియమానుసారంగా ప్లాన్ చేసినదై ఉండాలి. అసలు ఈ పిత్ర అనేటువంటి దేవతాస్థానం ఏంటి, అది ఎలా వచ్చిందో చూద్దాం. ఏకాశీతి పదవాస్తు పద్ధతిలో నిర్మాణం చేపట్టాలి అని చెప్పి వాస్తుశాస్త్ర గ్రంథాలన్నీ చెబుతున్నాయి. సమరాంగన్ సూత్రధార్, mayamath, Vishwakarma Prakash, మనుష్యాలయ చంద్రిక ఇవన్నీ ప్రాచీన వాస్తుశాస్త్ర గ్రంథాలు. ఈ వాస్తుశాస్త్ర గ్రంథాలన్నీ కూడా ఏకాశీతి పదవాస్తు పద్ధతిలోనే ఇంటి నిర్మాణం జరగాలి అని చెబుతున్నాయి. ఏకాశీతి పదవాస్తు అంటే మనం నిర్మాణం చేపట్టదలిచినటువంటి ప్రాంతాన్ని పది నిలువు వరుసలు, పది అడ్డు వరుసలుగా విభజిస్తే మొత్తం తొమ్మిది ఇంటూ తొమ్మిది ఎనభై ఒక్క బాక్సులుగా ఏర్పడతాయి. ఈ ప్రతి బాక్స్ ని ఒక పదం అంటారు. అంటే ఎనభై ఒక్క పదాలను సాంస్క్రిట్ లో ఎనభై ఒకటిని ఏకాశీతి అంటారు. ఏకాశీతి పదవాస్తు అంటారు దీన్ని. ఈ ఎనభై ఒక్క పదాలను నలభై ఐదు దేవతా స్థానాలుగా విభజిస్తారు. నలభై ఐదు దేవతా స్థానాలుగా విభజిస్తారు. ఆ దేవతా స్థానాలలో పిత్ర అనేటువంటిది ఒక దేవతా స్థానం. ఆ దేవతా స్థానం గురించి మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. మనం ఎంచుకున్న స్థలాన్ని పైశాచ విధి, మనుష్య విధి, దేవ విధి, బ్రహ్మ విధి అని నాలుగు వీధులుగా విధి విన్యాసంలో విభజించుకోవాలి. ఆ తర్వాత బయట ఉన్నటువంటి భాగాన్ని పైశాచ విధి అంటారు. ఈ పైశాచ విధిలో ముప్పై రెండు దేవతా స్థానాలు ఉంటాయి. వాటికి పేర్లు, ఆ దేవతా స్థానాల యొక్క గుణధర్మాలు కూడా వాస్తుశాస్త్ర గ్రంథాల్లో చాలా వివరంగా చెప్పబడింది. ఈ పైశాచ విధిలో ఉన్నటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఈస్ట్ అనుకుంటే, ఇది నార్త్ అనుకుంటే, పైశాచ విధిలో ఉన్న దేవతా స్థానాలు శిఖి, పర్జన్య, జయంత, ఇంద్ర, సూర్య, సత్య, బ్రిష్, అంతరిక్ష, అగ్ని, పూష, వితత్, గ్రహక్షత్, యమ, గంధర్వ, భృంగరాజ, మృగ, పిత్ర. ఇది పిత్రస్థానం. పిత్ర, దువ్వారికు, సుగ్రీవు, పుష్పదంతు, వరుణ్, అసురు సోషు రోగు మారుత్, నాగు ముఖ్య బల్లాట్, సోము సర్ప దితి అతిథి. ఇవి ముప్పై రెండు దేవతా స్థానాలు బయట వరుసలో ఉంటాయి. ఆ తర్వాత ఆపు అపవత్స్, సవిత సవిత్ర, ఇంద్ర ఇంద్రజై, రుద్ర రుద్రజై, ఇవి ఎనిమిది స్థానాలు. ఆ తర్వాత ఆర్యమ, వివస్వాన్, మిత్ర, భూధర్, బ్రహ్మ, ఇవి ఐదు స్థానాలు. మొత్తం నలభై ఐదు దేవతా స్థానాలు ఉంటాయి. ఈ నలభై ఐదు దేవతా స్థానాలలో దక్షిణానికి పడమరకు కలుసుకునేటువంటి ఈ భాగంలో ఉండేదే పిత్ర అనేటువంటి దేవతాస్థానం. వాస్తుశాస్త్ర గ్రంథాలన్నీ చెబుతున్నటువంటి వాస్తు కథనం ఏంటంటే, వాస్తు పురుషుడు ఉద్భవించిన తర్వాత ఆయన ఈశాన్యంలో తలబెట్టి నైరుతిలో పాదాలుంచి రెండు వైపులకు రెండు భుజాలుంచి బోర్లించిన స్థితిలో ఎంచుకున్న స్థలంలో వాస్తు పురుష మండలి ఏర్పాటు చేస్తాడని, ఆయనే వాస్తు పురుషుడని చెబుతారు. ఈ పితృస్థానంలో వాస్తు పురుషుడి యొక్క పాదాలు ఉంటాయి. వాస్తు పురుషుడి యొక్క పాదాలు, వాస్తు పురుషుడి యొక్క పాదాలు ఉండేటువంటి ప్రాంతం పితృస్థానం. ఈ పితృస్థానంలో వాస్తు నియమానుసారంగా నిర్మించడం అంటే పితృస్థానంలో ఒక బాత్రూమ్ కట్టకపోవడం, లేదా అన్ఈవెన్ కలర్స్ వాడకపోవడం, అంటే అక్కడ వాడకూడని పంచభూత తత్వంలో చెప్పినటువంటి కలర్ల ప్రకారం అక్కడ వాడాల్సిన రంగులు మాత్రమే వాడాలి. లేదా ఫ్లోర్ పగిలిపోయి ఉండడం, లేదా గోడలు పెచ్చులు వారి ఉండడం, లేదా నైంటీ డిగ్రీస్ కాకుండా కొంత డిగ్రీ డీవియేషన్ తో ఉండడం, ఇవన్నీ కూడా వాస్తు దోషాల కిందకే. లేదా ఒక డ్రైన్ పైప్ ఉండడం, ఒక హోల్ ఉండడం, ఇవన్నీ కూడా వాస్తు దోషాలు. లేదా శల్యం ఉండడం, ఇవన్నీ వాస్తు దోషాలే. ఇందులో ఏది ఉన్నప్పటికీ ఆ స్థానానికి కావాల్సినటువంటి బెనిఫిట్స్ ఆ ఇంటి యజమాని పొందలేడు. కాబట్టి ఒక ఇంట్లో పూర్వీకులకు, పితరులకు, గురువులకు, తల్లిదండ్రులకు సంబంధించిన స్థానానిగా పితృస్థానాన్ని చెబుతారు. ఈ పితృస్థానానికి ఉన్నటువంటి మర్యాద అలాంటిది. కాబట్టి వాస్తు నియమానుసారంగా ఈ పితృస్థానాన్ని ఉంచుకోవాలి. ఇంకా ఇక్కడ అందరూ దేవతలు కొలువై ఉంటారు, అందరూ దేవతలు కూడా పితృస్థానంలోనే కొలువై ఉంటారు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ బుద్ధి అనే ఇంకొక నిఘంటు మీనింగ్ కూడా పితృస్థానానికి చెప్పడం జరిగింది. అంటే పితృస్థానం పర్ఫెక్ట్ గా ఉంటే బుద్ధి వికసించి అభివృద్ధి మార్గంలో పయనిస్తాడు అని చెప్పి విశ్వకర్మ ప్రకాష్ గ్రంథంలో చెప్పబడింది. నెక్స్ట్, ఒకవేళ నెగిటివ్ అయితే ధన ప్రాప్తికి ఆటంకం కలుగుతుంది. డబ్బు సంపాదించడానికి, డబ్బు దగ్గరికి రావడానికి ఆటంకం ఏర్పడుతుంది నెగిటివ్ అయితే. ఫైనల్ గా నిర్ధనుడు అవుతాడు, సమాజంలో అవమానపడతాడు, తిరస్కృతుడవుతాడు, శత్రుత్వం పెరుగుతుంది. చివరికి అతను మోసగాడిగా మారిపోతాడు. మోసగాడిగా మారిపోవడం ద్వారా గుడ్ will అంతా పోతుంది. సో కాబట్టి ఇన్ని ఒక్క పితృస్థానాన్ని వాస్తు నియమానుసారంగా కాకుండా పాడు చేయడం వల్ల, వాస్తు నియమానుసారంగా విరుద్ధంగా ఉండడం వల్ల ఇన్ని నష్టాలు జరుగుతాయి. ఒకవేళ ఈ స్థానం పాజిటివ్ గా ఉంటే బుద్ధి వికసించి సక్సెస్ దాంట్లోకి వెళ్తామని చెప్పాం. జ్ఞానం కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఆఫీస్లో కానీ ఫ్యాక్టరీలో కానీ తన కింద పనిచేసేవారు, తోటి వారు చెప్పిన మాట విని విజయం వైపు దూసుకుపోవడానికి కారకులవుతారు. నెక్స్ట్, పెద్దలు కూడా మాట వింటారు. కాబట్టి పెద్దల అనుగ్రహం దొరికి బుద్ధి వికసించి ధనప్రాప్తి సిద్ధించాలంటే ఒక ఇంట్లోని పిత్ర అనేటువంటి దేవతా స్థానం అత్యంత అద్భుతంగా ప్లాన్ చేయబడి ఉండాలి. వాస్తు దోషం ఉంటే అనేకమైనటువంటి ఇబ్బందుల పాలవుతామని వాస్తుశాస్త్ర గ్రంథాలన్నీ చెబుతున్నాయి. కాబట్టి నిర్మాణంలో పితృస్థానానికి కావలసిన ప్రాధాన్యతని ఇవ్వాలి.